అపవాదిగాడు ఖచ్చితంగా ప్రతిరోజు నీ జీవితంలోకి వస్తామని చూస్తూ ఉంటాడండి. వాడు వచ్చేసి ఏం చేస్తాడో తెలుసా? ఈరోజు నీ జీవితంలోకి నేను రావాలనుకుంటున్నాను, నేను నీకు అవకాశం ఇస్తాను, నీకు పాపం చేయడానికి నేను అవకాశం ఇస్తాను, నీ శరీరానికి నీడు కదా అది, అందుకనే నీకు నేను అవకాశం ఇస్తాను, నువ్వు ఏదైనా చేసుకోవచ్చు, హ్యాపీ అని చెప్పేసి అంటాడు. గుర్తుపెట్టుకోండి అండి, ఇప్పటి వరకు మనం దేవుని గాయాలు రేపామనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నీ బలహీనత ఏంటో నీకు బాగా తెలుసు, అపవాదికి బాగా తెలుసు. అందుకనే అదే బలహీనతను నీ ముందు తీసుకొచ్చి పెడుతున్నాడు, నువ్వు పడిపోతున్నావు. అయితే నీకు మాట చెప్తున్నా, గుర్తుపెట్టుకో, నీ బలహీనత నీకు అర్థమైంది ఏంటనేది, ఓకేనా? అయితే ఆ బలహీనత నీకు తెలిసినప్పుడు వాడు మళ్ళీ అదే బలహీనతను తీసుకొచ్చి నీ ముందు పెడుతున్నాడు. ఇక జాగ్రత్త పడాలి. నీ బలహీనత నీ ముందు పెడుతున్నాడు కదా, నువ్వు జాగ్రత్త తీసుకోకపోవడం నీ తప్పేది. అయ్యా సాతానుగాడు నన్ను పడేస్తున్నాడు, అయ్యా అయ్యా అపవాది నన్ను పడేస్తున్నాడు. గుర్తుపెట్టుకో, పదే పదే అపవాది మీద నెపాలేయటం కాదు, వాడి మీద. వాడు వేస్ట్ క్యాండిడేట్, వాడు ఎప్పుడు కూడా వచ్చి నిన్ను పడేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు. నువ్వు దేవుని మీద ఆధారపడకపోవడం, పరిశుద్ధాత్ముని సహాయం తీసుకోకపోవడం నీ తప్పే, నీ తప్పే. వాడి మీద నెట్టడం కాదు, ముందు మనం కరెక్ట్గా ఉండాలి. మనం కరెక్ట్గా పడితే మనం ఎందుకు పడిపోతామండి? పరిశుద్ధాత్మని సహాయం వేడితే మనం ఎందుకు పడిపోతాం? వాడు నీకు పాపం చేయడానికి అవకాశం ఇచ్చిన ప్రతిసారి, నీ బలహీనతను బట్టి నీ పాపము చేయడానికి నీకు అవకాశం ఇచ్చిన ప్రతిసారి నేను ఖాళీగా లేనని చెప్పు, నేను బిజీగా ఉన్నానని చెప్పు, దేవుడితో మాట్లాడే విషయంలో నేను బిజీగా ఉన్నాను అని చెప్పు. ఆమేన్. నువ్వు బిజీ అయిపోవాలి దేవుడితో. నువ్వు దేవుడితో మాట్లాడే విషయంలో బిజీ అయిపోవాలా, వాక్యం చదివే విషయంలో బిజీ అయిపోవాలా. ఎటు వెళ్ళిన భాషలతో మాట్లాడు, ఎటు వెళ్తున్న ఆత్మతో నడిపించబడు. నువ్వు అడుగు తీసి అడుగు వేస్తున్నావంటే ప్రార్థన నడిపింపుతో బయలుదేరు, వాక్యపు ధ్యానంతో నడుచుకుంటూ వెళ్ళు. నేను కూడా వాక్యాన్ని ధ్యానించేటప్పుడు ఒక విషయం నాకు అర్థం కాకపోతే ఎటు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చెప్పకూడదు కానీ బాత్రూమ్కి వెళ్ళినా కానీ అసలు అదేంటి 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 ఆలోచిస్తూనే ఉంటాను. నింపబడాలి వాక్యం ద్వారా, నింపబడాలి పరిశుద్ధాత్మ ద్వారా. నిన్ను ఆలోచన పెట్టేవాడిని తొక్కాలి నువ్వు. నిన్ను పదే పదే పడవేస్తున్న వాడి మీద నీకు జయం రావాలి. నువ్వు ఖాళీగా ఉంటున్నావు, అందుకే పడిపోతున్నావు. నువ్వు దేవుడితో మాట్లాడే విషయంలో బిజీ అయిపో, నువ్వు దేవుడితో మాట్లాడే విషయంలో బిజీ అయిపోవాలి. వాడు కూడా నీకు, నేను నీకు తండ్రిగా ఉంటానండి, నేను నీకు తండ్రిగా ఉంటాను అని చెప్పేసి నీకు అనేకమైన అవకాశాలే వద్దామని వాడు అలా నటిస్తాడు. వాడు వచ్చి ఏం చేస్తాడో తెలుసా అండి? నీ జీవితాన్ని పాడు చేస్తాడు, నీ ప్రార్థనా స్థలాన్ని పాడు చేస్తాడు, నీ ఆత్మీయ జీవితాన్ని చెదరగొట్టేస్తాడు.
అందరికీ దూరం చేస్తాడు. నువ్వు అందరినీ గాయపరిచేలా చేస్తాడు. నిన్ను నీలో కోపాన్ని రేపుతాడు. నిన్ను నిన్ను దుఃఖపెట్టేలా చేస్తాడు. అసలు నీ జీవితం పూర్తిగా లేకుండా చేసి పడేస్తాడు. వాడు చాలా చేస్తాడు. కానీ యేసయ్య నీకు తండ్రిగా ఉంటే ఏం చేస్తాడు తెలుసా? పడిపోయిన నిన్ను పైకి లేపుతాడు. అసలు నిన్ను పడిపోనేవాడు, ఫస్ట్ పడిపోయినవాడు. నేను ఒక నీకు మాట చెప్పనా అండి, గమనించుకో. అందరిలాగా దేవుడు ఎప్పుడైనా నిన్ను చూశాడండి? అందరికిచ్చి నీకు ఇవ్వకుండా నిన్ను తక్కువ చేశాడా? ఎందుకని నువ్వు దేవుని అర్థం చేసుకోలేకపోతున్నావు? నీ కోసం ప్రాణం పెట్టే అంత త్యాగం దేవుడి దగ్గర ఉందండి. అరే నీ కోసం ప్రాణమే త్యాగం చేస్తే ఆఫ్టర్ నువ్వు పాపాన్ని త్యాగం చేయలేకపోతున్నావు అండి. దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నావు. నీకు ఏం తక్కువ చేశాడు దేవుడు? నిన్ను అర్థం చేసుకోవట్లేదా? నేను ఎన్నిసార్లు అర్థం చేసుకుంటున్నాడు దేవుడు? అయ్యో పదే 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 గాయాలు రేపుతున్నావుగా, పదే పదే దుఃఖపడుతున్నావు కదా. నువ్వు నాలుగు గోడల మధ్యలో ఇప్పుడు ఏడుస్తున్నావా? ఎవరు నిన్ను అర్థం చేసుకుంటున్నారా? ఎవరు నిన్ను దగ్గర తీసుకుంటున్నారా? పాపంలో వ్యక్తిగత జీవితంలో పడిపోయావు కదా, దేవునికి దూరం అయిపోయావుగా, కన్నీళ్ళే అన్నపానాలుగా బతుకుతున్నావు కదా. సొంతోళ్ళే మర్చిపోయారు, సొంతోళ్ళే అర్థం చేసుకోవట్లేదు. నువ్వు దూరం అయిపోయావు, గాయాల పాలైపోయావు, ఒంటరి అయిపోయావు, దూరంగా నివసిస్తున్నావు, ఏ అద్భుతాన్ని చూడలేకపోతున్నావు. జీవితం ఏమో చితికిపోతూ ఉంది, నాలుగు గోడల మధ్యలో నలిగిపోతున్నావు. నీకు మాట చెప్పనా, పరలోకమందు నీకంటూ ఒక తండ్రి ఉన్నాడండి. నిన్ను అర్థం చేసుకోవడానికి ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి నీ గాయాలు కడతాడు, ఆ తండ్రి నిన్ను ఎత్తుకుంటాడు, ముద్దులాడతాడు, కౌగిలించుకుంటాడండి. నిన్ను ఎన్నటికీ మరచిపోవడం అసాధ్యమండి. ఆయన నిన్ను ఎంత మాత్రం మర్చిపోడు. నువ్వు అపవాదికి ఇచ్చే కదా ఈరోజు గాయాల పాలయ్యింది. ఈరోజు నువ్వు అపవాదికి అవకాశం ఇచ్చే కదా దేవునికి దూరం అయిపోయింది. ఈరోజు నువ్వు అపవాదికి అవకాశం ఇచ్చే కదా దేవుడికి వ్యతిరేకంగా బ్రతికేది. అపవాదికి అవకాశాలు ఇచ్చి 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 నిన్ను నువ్వు పాడు చేసుకుంటున్న విషయం గమనించుకోలేకపోతున్నావు. ఇప్పటి వరకు అపవాదికి ఇచ్చిన నువ్వు అవకాశాలు, అపవాదిగాడి నీకు ఇచ్చిన అవకాశాలు నువ్వు సద్వినియోగం చేసుకుంటూ దేవుని గాయాలు రేపుతున్నావే. అదే అవకాశం ఒక్కసారి యేసయ్యకి ఇచ్చినట్లయితే ఈరోజు నీ స్థితి ఇలా ఉండేది కాదు. నీ బ్రతుకు ఇప్పుడు ఈరోజు అలా ఉండేది కాదు. నీ స్థితి బాగుండేది, అనేకులకు మాదిరికరంగా ఉండేవాడివి, ఉండేదానివి. సాక్ష్యం పోయింది, పేరు పోయింది, నాలుగు గోడల మధ్యలో ఏడుపు మిగిలింది. పిల్లలకు చూస్తే అనారోగ్యాలు, నీకు చూస్తే అనారోగ్యాలు, ఎటు వెళ్ళినా రూపాయి దొరకట్లేదు నీకు, ఒంటరైపోయినావు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. రా మరలా దేవుని దగ్గరకు వెళ్ళి, నాకు నువ్వు తప్ప దిక్కు లేదు, నా తండ్రివి నువ్వు, నాకున్నది అంతా నువ్వే, నువ్వు తప్ప నాకు ఆధారం లేదు నాన్న గట్టిగా పట్టేసుకో.
అయ్యా, నేను పడిపోయింది వాస్తవమే, నేను దుఃఖపెట్టింది వాస్తవమే, నిన్ను బాధ పెట్టింది వాస్తవమే, తిరిగి నీ పాదాల దగ్గరకు వచ్చింది వాస్తవమే ప్రభువా. నన్ను నువ్వు తప్ప ఎవరు అర్థం చేసుకోలేరు నానా అని నువ్వు పిలవగలిగితే కౌగిలించుకొని ఆయన రక్తంతో నిన్ను శుద్ధి చేస్తాడు, ఆయన రక్తంతో నిన్ను కడుగుతాడు, నీ జీవితాన్ని మరలా పునరుద్ధానంగా మారుస్తాడు, నీ జీవితాన్ని గొప్ప చేస్తాడండి. నా మాట నీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. నీ సమయం దేవునికి ఇచ్చేయి, నీ సమయం దేవునికి ఇచ్చేయి. నీ ప్రార్థనా స్థలం అక్కడే ఉంది. ఆ ప్రార్థనా స్థలం దగ్గరికి అపవాది రావడానికి వీలేదు. వాడు ఆ ప్రార్థనా స్థలాన్ని పాడు చేయడానికి వీలేదు. బలిపీఠాలు పడిపోవటానికి వీల్లేదు, వీల్లేదండి. ఇప్పటికే నీ ప్రార్థన బలిపీఠం పడిపోయింది, నీ ఆత్మీయ జీవితం పతనమైపోయింది, నీ వ్యక్తిగత జీవితం, నీ ఒంటరితనం అపవాదికి ఒక గొప్ప తెరవబడిన ఒక ద్వారం అయిపోయింది. నీ జీవితం ఈరోజు చెత్త కుప్పగా మారిపోయింది. ఇప్పుడు నీ జీవితంలోకి దేవుడు మళ్ళా వస్తే నీ జీవితాన్ని గొప్పగా మారుస్తాడు, సువాసనగా మారుస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఇప్పటి వరకు దేవుని గాయాలు రేపింది చాలు, దేవుని దుఃఖపెట్టింది చాలు. సాతాను కోటలు కోల్చడానికి ఒక సింహంలా గర్జించుకుంటూ లే ప్రభు కోసం. దెబ్బలు తింటూనే ఉన్నావు, దెబ్బలు తింటూనే ఉన్నావు. నువ్వు తిరిగి కొట్టే దెబ్బ అపవాదిగాడికి మళ్ళీ నీ దగ్గరకు రాకూడదు. ఈరోజు ఈరోజు వారు యేసుక్రీస్తు వారు అపవాదిగాడిని కొట్టిన దెబ్బకే వాడికి ఈ రోజు కూడా అది తగ్గలా, భయపడిపోతాడు. యేసయ్య పేరెత్తితే వాడు వణికిపోతాడు, సిలువ యాగం పేరెత్తితే వాడు వణికిపోతాడు, పారిపోతాడు. నేను అదే చెప్తున్నానండి, దేవుని దగ్గర ఒక కృపను మనం పొందుకొని సిలువ ద్వారా కలిగిన ఆ శక్తి, ఆ సిలువ యాగం ద్వారా కలిగిన శక్తి మనం పొందుకొని కొట్టే దెబ్బ అపవాదిని మళ్ళీ మన దగ్గర రాకుండా చేస్తుంది. అలా కొట్టాలండి మనం కొడితే. ఇప్పటి వరకు సరైన దేవుడితో ఒక వ్యక్తిగత సంబంధం సరైంది లేదు. సరైన దేవుడితో సహవాసం కలిగే అపవాదిని కొడదామండే. జారిపోయిన వ్యక్తివి కాదు, పడిపోయిన వ్యక్తిలా ఉండొద్దు. ఆరిపోయిన జీవితాలు వెలిగించబడితే అవి అడవిని తగలబెడతాయి. ఒక అగ్గిపుల్ల అడవిని తగలబెట్టినట్లుగా ఈరోజు ఆరిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి తిరిగి లేపబడగలిగితే అడవిని తగలబెట్టినట్లుగా ప్రపంచాన్ని పరిశుద్ధాత్మ అగ్ని ద్వారా తగలబెట్టే వాళ్ళు మన నుండి లెగుస్తారు, ప్రపంచంలోంచి లెగుస్తారు ఒక్క వ్యక్తి వల్ల. ఆ వ్యక్తివి నీవే ఉండాలా. ఆమేన్. ఒక యవనస్తుడు, ఒక యవనస్తురాలు, ఒక స్త్రీ పురుషుడు దేవుని కోసం నిలబడటానికి ఒక సరైన సమయం ఇది. దేవుడి కోసం నిలబడటానికి ఒక సరైన సమయం ఇది. దేవుడు మాట్లాడితే చేద్దాం, దేవుడు మాట్లాడితే చూద్దాం కాదు. ముందు దేవుడి దగ్గర కూర్చోవాలి, ముందు దేవుడి దగ్గర ఉండాలి.
అరే అందరూ చచ్చిపోతూ ఉంటే దేవుడు మాట్లాడే చూద్దాం, దేవుడు మాట్లాడే చూద్దాం, ఎన్ని రోజులు? నీకు ఇది మిక్కిలి అనుకూలమైన రక్షణ దినం, ఇది మిక్కిలి అనుకూలమైన దేవుని పనికి అడుగు వేసే టైం. ఎన్ని రోజులు దూరంగా ఉంటావు? ఎన్ని రోజులు గాయపరుస్తూ ముందుకెళ్ళిపోతున్నావు? పాపం చేయటానికేమో దేవుని చిత్తం అవసరం లేదు, కానీ దేవుని పని చేయడానికి దేవుని చిత్తం అవసరం అని చెప్తాం. మరి దేవుని చిత్తం కోసం దేవుని దగ్గర కనిపెడతామా? అది లేదు. దేవుని దగ్గర కూర్చుంటామా? అది లేదు. దేవుడు మాట్లాడితే చూద్దాం అని అంటుంటారు. తాటి మట్ట ఇరిగేదా కొట్టాలి ఎలాంటి వాళ్ళని, మామూలుగా కాదు, నిజంగా కొట్టాలంటే. దేవుని చిత్తం కావాలంటారు, దేవుడి దగ్గర కూర్చోరు. అరే అందరూ చచ్చిపోతూ ఉంటేనేమో ఈడు చచ్చిపోతున్నారు, అయ్యో చచ్చిపోతున్నారు అంటూ ఉంటారు. అపవాది కోరలో చిక్కుకున్న ఆత్మలను సింహంలా గర్జించి వాడి కోరలు విర్రగొట్టి ఆత్మలన్నీ విడిపించగలిగిన ప్రార్థన పరులుగా లెగాలి మనం. ఆత్మ ఖడ్గ యోధుల్లా నిలబడాలి. ఒక మిషనరీగా తయారైపోవాలా. దేవుని కోసం మంచి మిషనరీ అయిపోవాలి మనం. దేవుని కోసం ఈ ప్రాణ త్యాగం చేయడానికి, బలిపీఠం మీద తగలబడటానికి, బలిపీఠం మీద నిలబడినప్పుడు తగలబడిపోవటానికైనా సిద్ధపడిపోవాలి. నడి రోడ్డు మీద తగలబడిపోవటానికైనా సిద్ధపడిపోవాలా. ఆత్మ ఖడ్గ యోధునిగా, యోధురాలుగా మార్చబడాలి. మన మాటే వేదంగా మారుస్తాడు, మనల్ని ఒక సత్యంగా నిలబెడతాడు దేవుడు. మనం ఒక మంచి మిషనరీ అయిపోవాలండి, ఒక మంచి మిషనరీగా మారిపోవాలా. ఒక ఉగ్రవాది జనాల్ని చంపటానికి వాడు బయలుదేరతాడు బెల్ట్ వేసుకుని. జనాల్ని చంపడానికి వాడు బెల్ట్ వేసుకుని అందరినీ చంపడానికి వాడు వాడికి సంబంధించినోడు కోసం వాడికి సంబంధించినోడు కోసం వీడు చంపడానికైనా ముందడుగులేస్తాడు. కానీ నేను చెప్తున్నానండి, మన దేవుడు జీవం కలిగిన దేవుడు, చచ్చినోనైనా లేపేవాడు కదా, చావు బతుకులో ఉన్న బతికిచ్చే దేవుడు కదా. మరి ఇప్పుడు నేను చెప్తున్నానండి, ఒక ఉగ్రవాది ఒక మనిషిని చంపాలనుకుంటున్నాడు, ఒక సైన్యాన్ని చంపాలనుకుంటున్నాడు, ఒక ఉగ్రవాది ఒక ఊరిని చంపాలి, ఒక పట్టణం చంపాలి, ఒక దేశాన్ని చంపాలనుకుంటున్నాడు. ఒక క్రైస్తవుడు, ఒక దేవుని సేవకుడు, దేవుని బిడ్డగా బ్రతుకుతున్న ప్రతి ఒక్క వ్యక్తి చావు బతుకుల్లో ఉన్న గుంపుని, చావు బతుకుల్లో ఉన్న దేశాన్ని మనం తిరిగి లేపడానికి ఒక దేవుని బోరగా, దేవుని బిడ్డగా మనం నిలబడగలిగితే ప్రపంచాన్ని దేవుని చేతిలో పెట్టేయచ్చండి. దేవుని కోసం బ్రతికేలా చేయొచ్చు. మన వల్ల సాధ్యమైద్ది. ఇది పరిశుద్ధాత్ముడు చేయగలడు మన ద్వారా. పరిశుద్ధాత్మ దేవుడికి ఒక పరిశుద్ధాత్ముడికి అవసరమై ఉన్నాం మనం ఇప్పుడు. పరిశుద్ధాత్ముని చేతులకి సరిగ్గా వెళితే, పరిశుద్ధాత్ముడికి మనం పూర్తిగా అప్పచెప్పేసుకుంటే, పరిశుద్ధాత్ముడు ప్రపంచాన్ని తల్లకిందులు చేసే వ్యక్తులుగా మనల్ని దేవుడు మారుస్తాడు, గొప్పగా మారుస్తాడు. మన నా పరిశుద్ధాత్ముడు నా పరిశుద్ధాత్ముడు ఈరోజు ప్రతి ఒక్కరి హృదయాలను మండించును గాక. ఈరోజు మండించాలి, ఈరోజు పరిశుద్ధాత్ముడు మండించాలి. చచ్చిపోయి చచ్చిపోతే చచ్చిపోయాం, దేవుని కోసం చచ్చిపోవాలా.
ఎంతకాలం భయపడుతూ కూర్చుంటావు? ఎంతకాలం దేవుని దుఃఖపరుస్తూ ఉంటావు? ఎంతవరకు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నావు? ఈ శరీర కార్యాలు చంపుదాం, మోకాళ్ళ మీద చంపుదాం, దేవుని కోసం రోషంగా నిలబడదాం, ఆత్మ ఖడ్గ యోధులుగా నిలబడదాం. ఆరిపోయే వ్యక్తులుగా కాదండి, అనేకులు మండించే వ్యక్తులుగా మనం వెలుగుతూ అనేకులు వెలిగించాలి. ఇదే మన ఆత్మధైర్యం. ఇదే మన ఆత్మధైర్యంగా ఉండాలా, ఆత్మ సామర్థ్యంగా ఉండాలా, మన నిర్ణయంగా ఉండాలి. ఓడిపోయింది చాలు, చల్లారిపోయింది చాలు, వెనకబడిన దినాలు చాలు. ఎక్కడ నిలబడినా దేవుని గురించి ప్రకటించే అభిషేకం మన మీద ఉండాలి. ఆ మాట మనలో నుంచి బయలుదేరాల. దేవుడు కోరుకుంటున్నాడండి ఇది. నిలబడదాం దేవుని కోసం, నిలబడదాం దేవుని కోసం. ఈరోజు ఓపిక ఉంది, బలం ఉంది, శక్తి ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఇచ్చాడు దేవుడు. ఇప్పుడే నిలబడదాం. ఓపిక అయిపోయిన తర్వాత ఏం చేయలేం, బలం అయిపోయిన తర్వాత ఏం చేయలేం. ఓపిక ఉంది, బలం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రారంభ పని ప్రారంభించాలి. దీనికి దేవుడు స్థిరమైన పునాదిగా, దీనికి దేవుడు ఒక ముద్ర వేసి నడిపిస్తాడు.